pothina mahesh గారు ఏదైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి ఒకలే ఇచ్చారు, ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళని అన్యాయం చేశారు మీ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు.
ఎదవల మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇదే pothina mahesh అనే ఎదవ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని తిట్టిన తిట్టి తిట్టుకోకుండా మంత్రులను తిట్టి ఈరోజు ప్యాకేజీ కోసం వైసీపీకి వెళ్ళి ఆ ఎదవ ఎందుకు ఎదవ అంటున్నామంటే ఆ ఎదవకి నిజాన్ని అబద్ధంగా అబద్ధాన్ని నిజంగా మాట్లాడే వ్యక్తి. మరి పోతిన ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇలా ఆ మనిషి ఏం చేయాలో తెలియక పిచ్చి పట్టిన కోతిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో కాదు, ఆ పక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆయన పట్టించుకోలేని పరిస్థితి ఇవాళ pothina mahesh అనేవాడిని. ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయానికి హర్షిస్తూ రాష్ట్ర ప్రజల కోసం ఆయన తీసుకున్న నిర్ణయానికి పవన్ కళ్యాణ్ గారికి ఇలా చంద్రబాబు నాయుడు గారు మంచి గౌరవాన్ని అందించారు. ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఆయనకు కొన్ని శాఖలు ఇచ్చి, అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారితో పెట్టడం అనేది జన సైనికులుగా మేము జనసేన పార్టీ నాయకులుగా మేము చాలా గర్వపడతా ఉన్నాం. మాకిచ్చిన గౌరవాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ మేము ఉంచుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకులు ఏది చెప్పినా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎదవలు మాట్లాడే మాటలకి మనం పట్టించుకోవసరం లేదు. ఆ పేటీఎం కుక్కలు మొరుగుతూ ఉన్నాయి. ఎంతమంది పిచ్చి కుక్కలు ఉన్నాయి. ఆ పిచ్చి కుక్కలో మా జనసేన నుంచి కూడా ఒక పిచ్చి కుక్క pothina mahesh వెళ్ళాడు. ఆ pothina mahesh మాటలు ఎవరు వినే పరిస్థితి లేదు.
మెగా డిఎస్సి మీద సంతకం చేస్తానని చెప్పేసి, అదేవిధంగా pothina mahesh ఏమో మెగా డిఎస్సిలో 50,000 ఉద్యోగాలు ఉన్నాయి అన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు 15,800 ఉద్యోగాలు మాత్రమే సంతకం చేశారు.
ఇప్పుడు ఆ ఎదవకు మేము చెప్పేది, 5 సంవత్సరాలు నువ్వు మాట్లాడిన వీడియోలు నువ్వు వింటే నీకు సిగ్గు వస్తుంది. మెగా డిఎస్సి మీద సంతకం పెడతానన్న జగన్మోహన్ రెడ్డిని అడగకుండా ఈరోజు అధికారం రాగానే ఫస్ట్ సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమిని కానీ నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు? అసలు నీకేం హక్కు ఉంది? బీసీల గురించి మాట్లాడే హక్కు ఏముంది? నువ్వు బీసీ ఉద్యమ నాయకుడు అని చెప్పి నీ స్వార్థం కోసం ఉద్యమాన్ని వదిలేసి నువ్వు జనసేన పార్టీలో స్వార్థంగా జాయిన్ అయ్యావు. నీకు సీట్ రాలేదని ఒక స్వార్థంతో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి ఎన్నుదండుగా ఉండి కూటమి గెలిపించాలని ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రజలందరూ ఉంటే నీకు సీట్ ఇవ్వలేదని ఒక స్వార్థంతో, నీకు ప్యాకేజ్ ఇవ్వలేదని ఒక స్వార్థంతో నువ్వు వైసీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకొని వెళ్ళి ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. pothina mahesh, నీకు ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. నీ నోరు దగ్గర పెట్టుకొని నువ్వు ఉండకపోతే నీకు తాట తీస్తామని మేము మీడియా ముఖంగా చెప్తా ఉన్నాం. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు సమాధానం చెప్తాం. నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ఉండకపోతే మాత్రం నువ్వు మా నాయకుడిని ఏది పడితే అది మాట్లాడావు. చూసాం, భరించాం, భరించాం, ఇక టైం అయిపోయింది నీది. నిన్ను తాట తీస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, కూటమి బలంగా ఉంది, బలోత్పేతం చేశారు, ఇంకా వచ్చే 5 సంవత్సరాలు కూడా మీరే వస్తారని చెప్పి గట్టిగా చెప్తున్నారు. కానీ ఇటు pothina mahesh కానీ వైసీపీ నాయకులు కానీ ఒకటే క్వశ్చన్ అంటే, మరో ఒక 6 నెలల్లో మా ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, కూటమి చీలిపోతుంది ఎటుదటు అని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళ మాటలు ఎవరంటారండి? ఎలక్షన్ ముందు ఎన్ని మాటలు చెప్పారు? 175కి 175 సీట్లు వస్తాయి అన్నారు. ఏమైంది?
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఎలక్షన్ అయినా కూడా మాదే విజయం అన్నాడు, వైజాగ్లో ప్రమాణ స్వీకారం అన్నాడు. వాళ్ళ మాటలు కళ్ళబొల్లి మాటలుగా ఉన్నాయి. ప్రజలెవరు కూడా జగన్మోహన్ రెడ్డిని ఇక పట్టించుకోరు. భూస్థాపితం అయిపోయింది వైసీపీ పార్టీ. ఆ పార్టీని చూసే ఇది లేదు. 11 సీట్లు ఇచ్చారంటే మీ స్థాయి ప్రజల్లో ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు 3 సంవత్సరాల క్రితం చెప్పారు, నిన్ను తాట తీస్తామని, కూటమిని గెలిపిస్తామని. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే కూటమికి విజయాన్ని ఇచ్చారు. ఒక్కొక్క నియోజకవర్గంలో 50,000 నుంచి 1,00,000 మెజార్టీ ఇచ్చారంటే సిగ్గు తెచ్చుకోవాలి. నీ మీద పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజార్టీ వచ్చింది. ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నువ్వేదో నీ సొంత డబ్బులు ఇచ్చినట్టు బటన్ నొక్కా బటన్ నొక్కా అని అంటున్నావు. బటన్ ఎవరిది నొక్కావు? ప్రజల సొమ్ము ప్రజలకేసావు. నువ్వు బటన్ నొక్కావని కళ్ళబొల్లి మాటలు చెప్పి నువ్వు 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో ఉండి నువ్వు ప్రజలను పట్టించుకోకపోతే ప్రజలు ఎలా బుద్ధి చెబుతారో ఈ ఓట్ల రూపంలో నీకు బుద్ధి చెప్పారు. నీకు ఇక ఈ పార్టీ కానీ వైసీపీ పార్టీ అనేది ఇక ఉండదు.
సార్, నెక్స్ట్ 24వ తారీఖు నుంచి పాదయాత్ర అని చెప్పేసి అంటున్నారు కదా జగన్ గారు, దాన్ని జరిగిద్దంటారా లేకపోతే అది మాటల వరకే జగన్ది?
ఆయన అధికారం ఉన్నప్పుడే బయటికి రావాలంటే పరదా పట్టాలు కట్టుకిచ్చుకున్నాడు. అధికారం లేకపోతే ఇంకేం వస్తాడు బయటికి? ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం, టైం వేస్ట్.
అవును.
కూటమి విజయాన్ని ప్రజలందరూ కూడా సంతోషమైన ఇదిలో ఉన్న సంబరాలు చేసుకునే టైం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, మేము విజయాన్ని ఇచ్చానని జగన్మోహన్ రెడ్డి లాగా మేము దౌర్జన్యాలు రౌడీజం చెయ్యం, మేము మంచి పరిపాలన అందిస్తాం, అందరికీ 5.5 కోట్ల ఆంధ్రుల కోసం మేము పనిచేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ నాయకత్వంలో కానీ మంచి పరిపాలన అందిస్తారు. ప్రజలందరూ కూడా 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నీ తీరి యువతకి మంచి ఉద్యోగాలు రావాలి. రాజధాని మన అమరావతి డెవలప్ అవ్వాలి. ఇక్కడ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవుతాయి. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ చేసే బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు. మరి మైలవరం నియోజకవర్గం తుమ్మలపాలెం గ్రామంలో జనసేన బీజేపీ టీడీపీ ఆధ్వర్యంలో కూటమి విజయానికి గ్రామంలో అందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేయటం, మా జనసేన నుంచి నన్ను, టీడీపీ నుంచి ఎమ్మెల్యే గారిని, బీజేపీ నుంచి నాయకులను అందరినీ కూడా పిలవటం చాలా సంతోషంగా ఉంది. మరి తుమ్మలపాలెం గ్రామం అంటే జనసేన అడ్డా ఇది. ఇక్కడ అందరూ కూడా జనసేనకి మద్దతుదారులు కూడా అందరూ చాలా బాగా పనిచేస్తారు. ఇక్కడ కూడా మా తేజ కానివ్వండి, లక్ష్మి గారు కానివ్వండి, ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా జనసేన పార్టీకి నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో ఈ కూటమికి విజయానికి ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.